అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మోగనున్న ఎన్నికల నగారా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ప్రీ ఎలక్షన్ షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో గ్రామ పంచాయతీల పునర్వ్యవస్థీకరణ, విభజన ప్రక్రియపై ఉన్న నిషేధాన్ని ఎత్తివేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ రెండవ రెండుకు గ్రామ పంచాయతీల సర్పంచులను, వార్డు సభ్యుల పదవీ కాలం ముగియనుంది. ఈ నేపథ్యంలోనే గ్రామ పంచాయతీ ఎన్నికలకు నగారా మోగించాల్సింది. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీల పునర్వ్యవస్థీకరణ, విభజన ప్రక్రియ చేపట్టాల్సి అయితే ఉంది. ఎన్నికలు జరిగేలోగా ఇదంతా పూర్తి చేసుకోవాలని ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే పలు జిల్లాల్లో పంచాయతీల విభజన, విలీనం, పునర్వ్యవస్థీకరణ కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పటికే పలు జిల్లాల్లో ఈ ప్రక్రియ మొదలైంది. ఈ ప్రక్రియ పూర్తికి పునర్వ్యవస్థీకరణ, విభజనపై ఉన్న నిషేధం అడ్డంకిగా మారింది. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంతో ఆ నిషేధాన్ని ఎత్తివేస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికలకు కసరత్తు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి శంఖారావం మోగనుంది. మూడు నెలల ముందే స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ మేరకు ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని పంచాయతీరాజ్, పురపాలక శాఖల కమిషనర్లు లేఖలు రాశారు. అక్టోబర్ పదిహేనులోగా వార్డుల విభజన పూర్తి చేయాలని లేఖలో ఆదేశించారు. నవంబర్ ముప్పైలోగా పోలింగ్ కేంద్రాలు, డిసెంబర్ పదిహేనులోగా రిజర్వేషన్లు ఖరారు చేయాలని పేర్కొన్నారు. ఇకపోతే రెండు వేల ఇరవై ఆరు జనవరిలో ఎన్నికల నోటిఫికేషన్ ఫలితాలు ప్రకటించనున్నట్లు ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని తెలిపారు. ఇకపోతే పంచాయతీ ఎన్నికలు రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ నాలుగున జరిగాయి. సో వచ్చే ఏడాది ఏప్రిల్ రెండుతో పదవీకాలం ముగియనుంది. ఈ క్రమంలో తాజాగా ఎన్నికల కమిషనర్ ప్రీ ఎలక్షన్కు కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వానికి నీలం సాహ్ని లేఖ రాయడం జరిగింది. అలాగే ప్రీ ఎలక్షన్ షెడ్యూల్ ఒకసారి గమనించినట్లయితే డీలిమిటేషన్, రిజర్వేషన్ల ఖరారు ప్రక్రియ అక్టోబర్ పదిహేనులోగా పూర్తి చేసుకోవాలి. అక్టోబర్ పదహారు నుంచి నవంబర్ పదిహేనులోగా వార్డుల వారీగా ఓటర్ల జాబితాను సిద్ధం చేయాలి. నవంబర్ ఒకటి నుంచి పదిహేను దాకా రిటర్నింగ్ అధికారులను నియమించుకోవాలి. నవంబర్ పదహారు నుంచి పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేసుకుని తుది జాబితా సిద్ధం చేయాలి. నవంబర్ ముప్పైలోగా ఎన్నికల కసరత్తు పూర్తి చేయాలి. రిజర్వేషన్ ప్రక్రియను డిసెంబర్ పదిహేనులోగా పూర్తి కావాలి. డిసెంబర్ చివరి వారంలో రాజకీయ పార్టీలతోనూ సీనియర్ అధికారులతోనూ సమావేశం నిర్వహించాలి. ఇక రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి గ్రామ పంచాయతీలకు, జూలై నుంచి ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు ఎన్నికలకు ఏర్పాట్లు చేసుకోవాల్సి ఉంటుందని నీలం సాహ్ని తెలిపారు.